ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం. భక్తిరంజని. ముందుగా సౌందర్యలహరి.
అవిద్యానా అవిద్యానా అంతస్తిమిర మిహిరద్వీపనగరీ అవిద్యానాం అంతస్తిమిర మిహిరద్వీపనగరీ జడానాం చైతన్య స్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణ దరిద్రాణాం చింతామణి గుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపు వరాహస్య భవతి. మురరిపు వరాహస్య భవతి.
ఈ శ్లోకంలో జగద్గురు శంకర భగవత్పాదులు అమ్మవారి పాదపద్మంలోని చిన్నదైన రేణువు ఎంత శక్తి కలదో నిరూపిస్తున్నారు. తనీయాంసం పాంసం తవ చరణ పంకేరుహ భవం అని క్రిందటి శ్లోకంలో పేర్కొన్నారు. జగన్మాత పాదపద్మంలోని అత్యంత స్వల్పమైన పుప్పొడి రేణువు అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీప నగరి, అజ్ఞానం కలిగిన వారి యొక్క లోనున్న అజ్ఞానమనే చీకటికి సూర్యుడుండే ద్వీపంలోని పట్టణం. జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతి ఝరి, మందబుద్ధులకి చైతన్యమనే పూలగుత్తిలోని తేనెవాగు యొక్క ఝరి అంటే పిల్లకాలువ. దరిద్రాణాం చింతామణి గుణనికా, దరిద్రుడికి చింతామణుల హారం. జన్మ జలధౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపు వరాహస్య భవతి. సంసార సాగరంలో మునిగిన వారికి మురాసురుణ్ణి చంపిన నారాయణుని అవతారమైన వరాహం యొక్క కోర అని అర్థం. అమ్మ పాదారవిందంలోని చిన్న నలుసు అజ్ఞానుల అజ్ఞానాన్ని నాశనం చేస్తుంది, జడులలో చైతన్యాన్ని ప్రవహింపజేస్తుంది, దరిద్రులకు సంపదలిస్తుంది, సంసార సాగరంలో మునిగిన వారిని సుఖంగా తరింపజేస్తుంది అని తాత్పర్యం. గాఢమైన అవిద్య గలవారు భక్తితో అమ్మ పాదారవిందాలు సేవిస్తే ఆ క్షణంలోనే వారి అజ్ఞానం సర్వము నాశనమవుతుంది. ఆమె సర్వజ్ఞ జ్ఞానస్వరూపిణి. దేవీ సప్తశతిలో విద్యలన్నీ అమ్మ స్వరూపాలే అని విద్యా సమస్తాహ తవ దేవి భేదాహ అని పేర్కోబడింది. అమ్మ పాదారవిందాల్ని అర్చిస్తే జడులలో చైతన్యం ఉప్పొంగుతుంది. ఆ తల్లి పరాశక్తి స్వరూపిణి కదా. దారిద్ర్యాన్ని నాశనం చేయడానికి చింతామణి ఒక్కటే సరిపోతుంది. ఆ జగన్మాతని భక్తితో అర్చించి ఆ తల్లి పాదారవిందంలోని చిన్న రేణువును పొందగలిగితే అది వారికి చింతామణుల హారం అవుతుంది. పునరభిజననం పునరభిమరణం పునరభిజనని జఠరే శయనమని శంకరులు పేర్కొన్న రీతిని జనన మరణ రూపమైన సంసారంలో మునిగిన వారికి ఆ సర్వేశ్వరి పాదపద్మమందలి రేణువు నారాయణుని అవతారమైన వరాహం యొక్క కోరయి భద్రంగా ఒడ్డును చేరుస్తుంది. అంటే జన్మరాహిత్యాన్ని కలిగిస్తుంది. ఆ విధంగా సమీక్షిస్తే భక్తుడికి ఆ పరదేవత పాదపద్మం జీవించి ఉన్నంతకాలం భోగాలను అనుగ్రహిస్తుంది, అనంతరం సంసార బంధ విముక్తిని ప్రసాదిస్తుంది అని విశదమవుతోంది. భోగాలు మోక్షం అనేవి విరుద్ధ ధర్మాలు, రెండూ ఒకచోట ఎక్కడా ఉండవు. కానీ అమ్మ పాదారవిందాలు సేవిస్తే భక్తుడికి ఆ రెండూ కూడా లభిస్తాయి. ఎత్ర ఆస్తి భోగో నహి తత్ర మోక్ష, ఎత్ర ఆస్తి మోక్షో నహి తత్ర భోగ, శ్రీసుందరీ సేవన తత్పరాణాం భోగశ్చ మోక్షశ్చ కరశ్చ ఏవ అని ప్రసిద్ధి. త్రిపుర సుందరిని సేవించే వారికి భోగమోక్షాలు రెండూ స్వాధీనములే అని భావం. కాబట్టి ఈ నవరాత్రోత్సవాలలో అమ్మ పాదార విందాల్ని అత్యంత భక్తి శ్రద్ధలతో ఆరాధించడం అత్యంత శ్రేయోదాయకం.
భక్తిరంజన్లో సౌందర్యలహరి విన్నారు. ఇప్పుడు వెంకటాద్రి స్వామి కీర్తనలు.
రఘునందన రఘునందన రార చేకొనరా సుఖసాగర నిను నమ్మితి సుందర రాఘవ రామ. రఘునందన రఘునందన రారచే గుణరా సుఖ సాగర నిన్ను నమ్మితి సుందర రాఘవ రామ రఘునందన రఘునందన రారచే గుణరా.